బేతంచెర్ల పట్టణ మరియు గ్రామీణ ప్రజలకందరికీ పోలీస్ తరపున విజ్ఞప్తి. రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పది గంటల తర్వాత ఎవరు కూడా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ అన్న అనవసరంగా ఎవరు కూడా తిరగరాదు. పోలీసుకు సంబంధించి ప్రతి గ్రామంలో కూడా పికెట్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని ప్రశాంతంగా మంచి వాతావరణంలో బాగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. ఇది కూడా రాత్రి పది గంటల లోపు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పది గంటల లోపు మాత్రమే జనాలు పట్టణంలో కానీ నగరంలో కానీ సంచరించాలి. రాత్రి పది గంటల తర్వాత పోలీసు ఆంక్షలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో బైకులు సైలెన్సర్లు తీసి నడపడం కానీ, తాగి రోడ్ల పైన బైకులు, మోటార్ సైకిల్ కానీ, కార్స్ కానీ డ్రైవ్ చేయడం కానీ, డ్రైవింగ్ చేయడం కానీ, ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, లేదా అనవసరంగా గుంపులు గుంపులుగా రోడ్ల పైన తిరగడం కానీ, క్రాకర్స్ కాల్చడం కానీ చేస్తే అటువంటి చర్యలకు అనుమతి లేదు. అటువంటి చర్యలు ఎవరైనా కానీ చేస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోబడును. ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ గమనించాలి. మైనర్ పిల్లలకు కానీ మిగతా ఇతరత్ర చదువుకునే పిల్లలకు కానీ మోటార్ సైకిళ్ళు ఇచ్చి రోడ్లకు పోయి పంపించొద్దండి. తల్లిదండ్రులంతా బాధ్యతగా తమ పిల్లలను రేపు ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే రోడ్ల మీద ఒకేసారి గుంపులుగా వచ్చి ఏదో ఈ సంబరాలు అని చెప్పని రోడ్ల పైన చిన్నగా మాట మాట పెరిగి ఏమైనా అరుచుకున్న గొడవలు జరిగినా కానీ కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. దానివల్ల పిల్లల యొక్క జీవితాలు నాశనం అవుతాయి. దానిని గమనించండి. అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో మరుసటి రోజు జనవరి ఒకటో తేదీన ఉదయం మంచిగా అందరు కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకొని జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. బేతంచెర్ల మండల మరియు గ్రామాల ప్రజలకు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. Thank you.